ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది వైఎస్ఆర్సీపీ. అయితే ఈసారి ఒక పది స్థానాల్లో అయితే టఫ్ ఫైట్ ఉంటుంది, మళ్ళీ చరిత్ర రిపీట్ చేయడం చాలా కష్టమే అంటున్నాయి కొన్ని సర్వేలు. ఆ నియోజకవర్గాల పేర్లు కూడా ఇప్పుడు ఎందుకు ఏంటి అనేది కొన్ని సర్వేలు చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న గ్రా గ్రాఫ్ ప్రకారం చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే ఆముదాల వలస, టెక్కలి, పాతపట్నం, ఎచ్చెర్ల ఈ నాలుగు ఉన్నాయి. విజయనగరంలో చూసుకుంటే కనుక బొబ్బిలి, ఎస్కోట అంటే ఆరు. అలాగే విశాఖపట్నంలో చూసుకుంటే భీమిలి, అనకాపల్లి, గాజువాక ఈ మూడు ఉన్నాయి. అంటే ఓవరాల్గా పాయ పాయకరావుపేట నాలుగు ఉన్నాయి. అంటే ఓవరాల్గా పది. అంటే మొత్తంగా ఈ పది సీట్లు కూడా ఉత్తరాంధ్రలో వైసీపీకి టఫ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది అని సర్వేలు చెప్తున్నాయి. ఎందుకంటే ఈ పది సీట్లలో కూటమికి కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది, కూటమికి ప్లస్ అవుతుంది అంటే ఖచ్చితంగా అది టఫ్ ఫైటే ఉంటుంది అనేది. ఆ పదిలో ఖచ్చితంగా గట్టిగా శ్రమించాలి, గట్టిగా కృషి చేయాలి. లేదు ఇది తీసి పక్కన పెడితే మిగిలిన ఇరవై నాలుగు సీట్లలో వైసీపీ టీడీపీకి కూటమికి డి అంటే డి అనే పోటీ ఉంటుంది తప్ప వైసీపీకి కాస్తంత సానుకూలంగానే ఉందని ఎక్కువ సర్వేలు చెప్తున్నాయి. అంటే వైసీపీ సగానికి పైగా గెలుచుకున్న ఓవరాల్గా చూస్తే మాత్రం కూటమిదే మెజార్టీతో పాటు పై చేయిగా ఉంటుంది ఇక్కడ అనేది ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో. అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్న నేపథ్యంలో వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో తర్వాత ఏమన్నా పరిస్థితుల్లో మార్పు ఏమన్నా కనిపిస్తుందా అనేది, మార్పు రాకపోతే గట్టిగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది ఈ పది నియోజకవర్గాల్లో అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి.